నమస్కారం, నా పేరు Sriram Sharma. Telangana excise police వరంగల్లో ఒక వ్యక్తిని అరెస్ట్ చేశారు. ఆయన ఇట్లా బాటిల్స్ కల్తీ సారా అమ్ముతూ ఉంటే పట్టుకున్నారు. ఆయన తరఫున తెలంగాణ హైకోర్టులో బెయిల్ పిటిషన్ ఫైల్ చేస్తే ఇద్దరి జడ్జిల ధర్మాసనం దగ్గరికి వచ్చింది, జస్టిస్ మౌసమి భట్టాచార్య, జస్టిస్ బిఆర్ మధుసూదన్ రావు. ఇది తెలంగాణ హైకోర్టు చాలా అంటే చాలా సీరియస్గా తీసుకుంది. ఇట్లా కల్తీ సారా తయారు చేసి అమ్ముతుంటే ప్రజల ప్రాణాలు పోవా? ఇటువంటి వాటికి ఇట్లా అరెస్ట్ చేయడం తప్పంటారా అని చెప్పి ఆ బెయిల్ పిటిషన్ని డిస్మిస్ చేయడం జరిగింది ఇద్దరు జడ్జిల ధర్మాసనం. అతను వరంగల్ ఎక్సైజ్ పోలీసులు సెక్షన్ 2A of PD act 1986ని అనుసరించి అరెస్ట్ చేస్తే ఇట్లా బెయిల్ పిటిషన్ ఫైల్ చేశారు. ఇట్లా ఇతన్ని అరెస్ట్ చేయడం ఎక్సైజ్ పోలీసులు న్యాయమే అని అతని తరఫున బెయిల్ పిటిషన్ని ఫైల్ చేసిన అడ్వకేట్ గారిని ప్రశ్నించింది కోర్టు. కరెక్టే, ఇట్లా ఎక్సైజ్ పోలీసులు అరెస్ట్ చేయడం న్యాయమే, ఇట్లా కల్తీ సారా అమ్ముతూ ఉంటే చూస్తూ ఊరుకోవాలా, పట్టుకుంటే తప్ప అని కోర్టు అతన్ని ప్రశ్నించింది సదర్ అడ్వకేట్ గారిని. ఇట్లా ఎక్సైజ్ పోలీసులు కల్తీ సారాన్ని అమ్ముతూ ఉంటే పట్టుకున్నారు, అరెస్ట్ చేశారు, లోపల పెట్టారు. అతన్ని వదిలితే మళ్ళీ ఇంకా విజృంభించి ఇట్లా అమ్మితే ప్రజల ప్రాణాలకి హాని కాదా, చచ్చిపోరా అని ప్రశ్నించి అతని బెయిల్ పిటిషన్ని డిస్మిస్ చేసింది సదర్ హైకోర్టు ఇద్దరి జడ్జిల ధర్మాసనం, జస్టిస్ మౌసమి భట్టాచార్య, జస్టిస్ బిఆర్ మధుసూదన్ రావుతో కూడిన డివిజన్ బెంచ్.